హాయ్ అండి, ఈరోజు పోకుండలు తయారు చేస్తున్నానండి. ఇవి ఇక్కడ స్పెషల్. ఇది బియ్యం పిండి, బియ్యం రేషన్ బియ్యం అనమాట. కరెక్ట్గా పద్దెనిమిది గంటలు నానబెట్టుకొని ఇలాగ మెత్తగా ఆడించుకోవాలి. తడిపిండి అనమాట ఇది, పొడిగా ఉండకూడదు. ఆడించుకోవాలి. ఆడించిన తర్వాత మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి మెత్తగాను. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందామండి. ఇది నేను అరకిలో పిండి తీసుకున్నాను. ఇది మూడు వందల గ్రాములు బెల్లం వేసాను అనమాట. వాటర్ వేసాను కొద్దిగాను. ఇప్పుడు పాకం పట్టుకుందాము. పాకం అవుతుందండి. ఈలోగా నువ్వులు వేపుకుందాము. పోకుండలో నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. బాగా వేపుకోవాలి నువ్వులు. నువ్వులు వేగిపోయాయని బాగాను. ఇంకా ఆపేసుకోవచ్చు. ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి పాకం వచ్చేసింది. చూసుకోండి, కొంచెం వాటర్లో వేసి చూద్దాము. ఇక చూసారా, ఇలా దొరుకుతుంది పాకంలో వాటర్లో అయితేని. ఇదిగోండి పాకం వచ్చేసినట్టే. పిండి వేసేసుకుందామండి. కలుపుకుంటూ వేసుకోవాలి. అదిగోండి తిప్పేసుకున్నాం కదా. ఇందులో కొబ్బరి నువ్వులు వేసేసుకొని తిప్పుకుందామండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇక చూడండి, ఇప్పుడు పోకుండలు చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా పోకుండలు చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టానండి. ఈ పిండి మిల్లులోనే ఆడించక్కర్లేదు. ఈరోజు నేను మిక్సీ పట్టేశాను అనమాట. కరెక్ట్గా పద్దెనిమిది గంటలు నానబెట్టాను. మిక్సీలో పట్టేసి జల్లించేసాను మెత్తగాను. ఇంకంతే, మనం ఎక్కువ వండుకోకర్లేదు, ఒక అరకిలో సరదాగా పిల్లలకి అప్పటికప్పుడు సరిపోయేలా వండుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి సరదాగా మీరు ఇంట్లో. బాగా వేగిపోయాయి చూడండి. తీసేసుకోవచ్చు, పోకుండలు తీసేసుకుందామండి. ఇదిగోండి అయిపోయాయి, తీసేసుకుందాము. ఇదిగోండి పోకుండలు రెడీ అయిపోయాయి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితేని. మేమైతే కొంచెం తీపి తక్కువ తింటాము, కొంచెం తీపి తక్కువే వేసాను నేను. మీరైతే కావాలని ఇంకొంచెం తీపి పెంచుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.